హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం కొత్తిమీరని మన ఇంట్లో ఈజీగా ఎలాగా పెంచుకోవాలో చూద్దాం. ఆల్రెడీ మనం మెంతికూర, పాలకూర, తోటకూర అండ్ పుదీనాని ఎలా గ్రో చేసుకోవాలో నేర్చుకున్నాం కదా. ఇవాళ మనం ఎక్కువ వంటింట్లో మనం వాడే కొత్తిమీరని ఈజీగా పెంచుకోవడం తెలుసుకుందాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. కొత్తిమీర గ్రో చేయటంలో ఎక్కువ ఫెయిల్ అవుతూ ఉంటాం. నేను కూడా ఇనీషియల్గా ఫస్ట్ టైం నేను గ్రో చేసినప్పుడు ఇంత రాలేదు, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. అదేంటంటే మిగిలినవన్నీ వచ్చి ఇదొక్కటే ఎందుకు ఫెయిల్ అవుతాం అంటే ఆ తప్పు మంది కాదు, మిగిలినవన్నీ ఒకటే ప్రాసెస్ కదా, మరి అవి జర్మినేట్ అయినప్పుడు ఇదెందుకు జర్మినేట్ అవ్వట్లేదు, అలా ఎందుకు ఫెయిల్ అవుతాం అంటే ఇవి ఈ సీడ్స్ అంటే కొత్తిమీర సీడ్స్ ఏంటి, ధనియాలు. ఈ ధనియాలు ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉండాలి. అవి బాగా డ్రై అయిపోయినాయి అనుకోండి, అవి ఇంకా అవి మొలకలు రావన్నమాట. సో మనం కిచెన్లో వాడేవి కానీ లేకపోతే బయట అమ్మేవి ఉంటాయి కదా, అవి వాడితే ఎందుకు రావంటే వాళ్ళు అవి నిల్వ ఉండటానికి బాగా ఎండపెడతారు. తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ప్రిజర్వ్ చేయడానికి ఏ ప్రికాషన్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటారు. సో దాంట్లో స్ప్రౌట్ అవటానికి కావాల్సిన ఆ పరిస్థితులు ఉండవన్నమాట. అది యాక్చువల్లీ ఇది ధనియాలు సీడ్ కాదు, యాక్చువల్లీ ధనియా ఫ్రూట్లో ఇప్పుడు ఇలాగ నొక్కితే రెండు బద్దలు అవుతాయా, అటొకటి ఇటొకటి రెండు సీడ్స్ ఉంటాయి. సో ఈచ్ ధనియంలో రెండు విత్తనాలు ఉంటాయి అన్నమాట. సో అందుకని మన కొత్తిమీర వేసుకుంటానికి వాడే విత్తనాలు ఎప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉండాలి. దానికోసం ఏంటంటే మనం కొనేటప్పుడు మనకి నమ్మకమైన షాప్లో కొనుక్కోవాలి. ఏదో సమ్ బ్రాండెడ్వి వస్తున్నాయి అనుకోండి, దాని మీద వాడు డేట్ ఇస్తాడు. ఆ డేట్ అంటే ఎప్పుడైనా సరే ఏ విత్తనాలకైనా వితిన్ 6 months of packing అయితే అవి యాక్టివ్గా ఉండి జర్మినేషన్ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మనం సీడ్స్ తీసుకుని కొంచెం రోలింగ్ పిన్తో ప్రెస్ చేద్దాం లైట్గా. ఓకే, ఇప్పుడు ఈ విత్తనాల్ని ధనియాల్ని మనం మెల్లిగా ఒక రోలింగ్ పిన్ తీసుకుని అప్పడాల కర్ర మెల్లిగా, అంటే దీన్ని మరీ చితక్కొట్టేయకుండా అవి బద్దలు అయ్యేటట్టు చూసుకోవాలి. అంటే గింజ ఒక గింజ రెండు అయ్యేటట్టు చూసుకోవాలి. ఓకే, ఇంకా కొంచెం ఉన్నాయి, ఒక నిమిషం, బ్రేక్ అయినాయి. ఓకే, అవ్వకపోతే ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకోకపోయినా పర్లేదు, 1 2 కాబట్టి నో ప్రాబ్లం.
ఇప్పుడు మనం పాట్ తీసుకున్నాం. అండ్ పాట్లో సాయిల్, మన పాటింగ్ మిక్స్లో ప్రిపేర్ చేసుకున్న సాయిల్ అంటే garden soil, cocopeat and organic materials, manure కానీ అంటే ఆవుల ఎరువు కానీ లేకపోతే ఏదైనా కంపోస్ట్లో ఒక పార్ట్, 3 ఈక్వల్ పార్ట్స్లో తీసుకున్న సాయిల్ మిక్స్చర్ అన్నమాట ఇది రెసిపీ. సో అండ్ ముందే మనకి మిగిలిన వాటికి చేసినట్టే ముందు తడుపుకున్నాం. ఎందుకో మీకు తెలుసు కదా, ఎందుకంటే ఆ ఎయిర్ గ్యాప్స్లోకి వెళ్తే విత్తనం పైకి స్ప్రౌట్ అవడానికి కష్టపడాలి. ఓకే, ఈ విత్తనాలు జల్లుకుందాం. ఓకే, దీనికి చాలు. దానిపైన మళ్ళీ ఒక లేయర్ ఆఫ్ మట్టి. ఇంకో విషయం ప్రీవియస్ వీడియోలో ఒకసారి చెప్పాను, మరి మీకు గుర్తుందో లేదో కానీ, ఎప్పుడైనా సరే మనం విత్తనాన్ని దాని సైజ్ కన్నా 3 టైమ్స్ కిందకు పెట్టాలి. అంతకు మించి కిందకు పెడితే అది అంత మట్టిని తోసుకుని పైకి రావడం కష్టం. సో ఇది ఎంత మైన్యూట్గా ఉంది దానికన్నా 3 టైమ్సే ఉండాలన్నమాట మట్టి. ఓకే, సో అయిపోయింది. ఇప్పుడు మట్టి వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ పోద్ది, ఎక్కువ అక్కర్లేదు. ఓకే, ఇప్పుడు ఇది ఒక 1 వీక్ 10 డేస్, మిగిలినవి అయితే 3-4 రోజులు వస్తాయి. కానీ ధనియాలు మాత్రం ఒక వారం 10 రోజులు పడుతుంది స్ప్రౌట్స్ రావటానికి. ఓకే, అండ్ చూసారు కదా సాయిల్ కూడా చాలా మెత్తగా ఉంది, ఈజీగా స్ప్రౌట్ అవుతుంది. ఓకే, చూసారా ఇది ఒక 10 రోజులు ఓల్డ్ అయ్యి ఉంటుంది. అండ్ ఇంకో విషయం మీరు అబ్జర్వ్ చేయండి, ఈ సెంటర్లో విత్తనాలు రాలా, అయినా ఒకసారి దగ్గర నుంచి పెట్టు, ఇక్కడ చూసారా స్ప్రౌట్లు ఉన్నాయి, వస్తున్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, మీకు కనపడుతున్నాయో లేవో, ఇదిగో చాలా ఉన్నాయి, కానీ మధ్యలో ఏరియాలో రాలేదు. ఎందుకు? ఎందుకంటే నేను ఒక 2 డేస్ మధ్యలో వాటరింగ్ చేయకుండా ఎవరికో అప్పు చెప్పాను, అంటే ఇంట్లో హెల్పర్స్ అలా. సో మామూలుగా అయితే నీళ్ళు ఇలా పోసి పోయాలి, చెయ్యి అడ్డు పెట్టుకుని. అలాగ వాళ్ళకి తెలియక డైరెక్ట్గా పోయటం వల్ల ఈ ఏరియాలో రాల. చాలామంది కంప్లైంట్ కూడా చేస్తున్నారు, ఏంటంటే బాగా మొక్కలు వచ్చినాక ఇవి పడిపోతున్నాయి అని. పడిపోవటం ఎందుకంటే ప్రాపర్గా వాటరింగ్ చేయకపోవటం వల్ల. ఇది ఈ కొత్తిమీర 3 వీక్స్ ఓల్డ్, చూసారా ఎంత హెల్దీగా ఉందో.
చాలా బుషీగా కూడా ఉంది. ఓకే, సో కొత్తిమీరని మన ఇంట్లో ఎలాగ ఈజీగా పెంచుకోవచ్చో మనం చూసాం కదా ఇవాళ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe Mad Gardener. And ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. And I wish you all happy gardening.